Welcomes to Bunny's Kitchen nineteen ninety. ఈరోజు మనం చేసుకోబోయే ఐటమ్ వచ్చేసి క్యారెట్ఫ్రై. ఈజీగా సింపుల్గా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి క్యారెట్ఫ్రై. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? క్యారెట్, మేము ఒక పావు కేజీ క్యారెట్స్ తీసుకున్నాము, దాన్ని తురిమేసుకున్నాము మంచిగా. రెడ్ చిల్లీ, పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆయిల్. పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, రెడ్ చిల్లీ. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానం చూద్దాము. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకుందాము. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు మనం పోపు దినుసులు వేసేసుకుందాము. ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర. అవి కొంచెం వేగగానే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకుందామండి. అది రా స్మెల్ పోయే వరకు కొంచెం వేయించేసుకుందాము. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్న క్యారెట్ వేసేసుకుందామండి దాంట్లోకి. మంచిగా ఒకసారి మంచిగా కలిపేసుకుందాము క్యారెట్ది అంతా. ఇప్పుడు కొంచెం మనం ఉప్పు వేసేసుకుని మొత్తం కలిపేసుకుందామండి. కొంచెం తొందరగా మగ్గిపోతుంది ఉప్పు వేసేసుకుంటే. ఇప్పుడు కా కొంచెం సేపు మగ్గిన తర్వాత కొంచెం పసుపు, తగినంత కారం వేసేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకుందామండి. మంచిగా మగ్గిపోతుంది క్యారెట్ అంతా. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి మనం క్యారెట్ ఫ్రై రెడీ అయిందా లేదా అని. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు కానీ కారం కానీ అన్నీ మనం ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకుందామండి. మంచిగా మన క్యారెట్ఫ్రై మంచిగా మగ్గిపోయిందండి, రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇది చపాతీలోకి కానీ వేడివేడి రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.